Hi everyone, hello friends, ఎలా ఉన్నారండి? ఈరోజు క్యాబేజీని శనగపప్పు కర్రీ చేస్తున్నానండి. దానికోసం నేను క్యాబేజీ అయితే క్లీన్ చేసుకుని మంచిగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. దీనికి కావాల్సింది ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి, మూడు టమాటాలు. శనగపప్పు నేను ఒక గంట ముందే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూసారండి, ఒక గంట ముందే నేను నానబెట్టుకున్నానండి. కర్రీ ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఒక మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది కదండి. ఇప్పుడు దీంట్లో నాకు కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక మూడు ఎండుమిర్చి, ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. దీంట్లో వెల్లుల్లిపాయ కూడా వేస్తానండి. వెల్లుల్లిపాయ కూడా మనకి మంచిగా ఫ్రై అవ్వాలి. నేను వెల్లుల్లిపాయని కచ్చాపిచ్చాగా దంచుకున్నానండి. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచుతాము. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందామండి. మన కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయితే దీంట్లోనూ ఒక ఉల్లిపాయని, ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. దీంట్లోనూ మనం ఒక హాఫ్ స్పూన్ పసుపును, ఒక స్పూను సాల్ట్ వేస్తున్నానండి. మనకి ఉల్లిపాయలు చాలా మట్టుకి ఫ్రై అయినాయి కదా, ఇంకొక ఇంకొక టూ మినిట్స్ అయితే మనం ఫ్రై అవుతాయండి. బాగా ఫ్రై అయితే మనకి ఈ క్యాబేజీ శనగపప్పు కర్రీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోనూ ఉల్లిపాయలు మనకు బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న టమాటాలు వేస్తున్నానండి. మనకి ఈ కర్రీలో టమాటా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని నేను ఒక మూడు టమాటాలు అయితే వేస్తానండి. కర్రీ బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని ఈ టమాటా కూడా మనకు బాగా మగ్గాలి. టమాటా అయితే మనకి బాగా కుక్ అయిందండి, చక్కగా మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ నేను చెప్పాను కదండి, ఒక గంట నానబెట్టుకున్నాను అని. శనగపప్పు అయితే మనం ఒక గంట నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలా చాలామంది అయితే మామూలుగానే వేసేసి కుక్కర్లో పెట్టేస్తారు. అలా కాకుండా మనం ఒక వన్ అవర్ నానబెట్టుకొని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీన్ని కొంచెం సేపు మనం ఫ్రై అవనిద్దాం ఫ్రెండ్స్. మనకి శనగపప్పు అయితే చూసారా ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లో మనం క్యాబేజీ వేసేసుకుందాం.
క్యాబేజీ అయితే మనకి సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే మనకి మాడిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకని మనం కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకుందాం. మనకి చాలా మటుకి క్యాబేజీ బాగా కుక్ అయిందండి. ఇప్పుడు దీంట్లో మనం దీంట్లో మనం కారం ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. కొంచెం ధనియా పౌడర్ చేసుకుందామండి. కారం అయితే మనకి బాగా కలిసింది కదండి, మొత్తం క్యాబేజీకి శనగపప్పుకి అంతా కూడా బాగా కలిసిందండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. మనం కొంచెం వాటర్ వేసుకుంటే మనకి క్యాబేజీ కాబట్టి తొందరగానే కుక్ అయిపోతుందండి. ఆల్రెడీ శనగపప్పు కూడా నానబెట్టాం కాబట్టి మనకు ఒక టెన్ మినిట్స్ అయితే మనకి అయిపోతుందండి ఇది క్యాబేజీ కర్రీ. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, లేదు సరిపోతుంది ఇలా అనుకుంటే ఇలా సరిపోతుందండి. ఓకే అండి, మాకు మనకైతే కర్రీ బాగా కుక్ అయింది కదండి. మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా దింపేసుకుందాం, ఇలా సరిపోతుందండి.
మరి పెట్టుకుని ఎక్కడ పెట్టుకుంటామా?
ఫైనలీ క్యాబేజీ శనగపప్పు కర్రీ అయితే అయిపోయిందండి. మనం శనగపప్పు ఆల్రెడీ నేను నానబెట్టుకున్నాం కదండి ఒక గంట సేపు, అందుకని చూసారా ఫ్రెండ్స్ చాలా బాగా కుక్ అయిందండి. క్యాబేజీ కూడా బాగా కుక్ అయింది. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.